కోలాటం అంటే ఒక సంస్కృతి, కోలాటం అంటే ఒక సంప్రదాయం. ఒక హిందూ కళారూపంగా భావించే ఈ కోలాటం ఇటు శారీరక దారుఢ్యంతో పాటు భక్తిభావం పెంచి పురాణ ఇతిహాసాలను తెలియజేసే విధంగా ఈ కోలాట నృత్యాలు నడుస్తాయి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ కోలాట నృత్యం ఎంతో ప్రసిద్ధి చెందింది. కోలాట గురువు శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు అందించిన విద్యను పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు 300కు పైగా బృందాలు అభివృద్ధి చెందాయి. నేటి తరం చిన్నారులకు సైతం ఈ కోలాటం నేర్పుతూ ఎందరో గురువులు కోలాట విద్యలో మాధుర్యాన్ని తెలియజేస్తున్నారు. ఆ కోలాట విశిష్టతను తెలియజేయడానికి మీ Dare media ద్వారా ఈ కథనం. కోలాటం అనేది భారతీయ జానపద కళారూపాల్లో అత్యంత ప్రజాదరణ కలిగిన సంప్రదాయ నృత్యం. ఇది పాలిపట్ల గొప్ప సంస్కృతి, సామూహిక జీవనాన్ని ప్రతిబింబించే కళ. మూర్ఛితమైన భక్తి, ఆనందం, సమన్వయాలకు చిహ్నంగా ఈ కోలాటం నిలుస్తుంది. కోలాటం అనే పదం కోల అంటే కర్రపుల్ల, ఆట అంటే నృత్యం. ఈ రెండు పదాల కలయిక కర్రతో నాట్యం చేసే సామూహిక ఆటనే కోలాటం అంటారు. ఇది ప్రధానంగా గ్రామీణ, ఇతర మండలాల్లో, తిరణాళ్లలో, దేవాలయ ఉత్సవాల్లో, గ్రామ దేవతల జాతరలో విరివిగా ప్రదర్శిస్తారు. కోలాటం చారిత్రక మూలాలు చాలా పురాతనంగా ఉన్నాయి. ఇది తెలుగు ప్రజా జీవితంలో, గ్రామీణ సంస్కృతిలో నియమించబడిన సామూహిక నృత్యం. వేదకాలం నాటి విశేషాలతో పాటు పాల్కురి సోమనాథ కాలంలో ప్రారంభమైన ఈ కోలాట నృత్యం విజయనగర సామ్రాజ్య కాలంలో అత్యున్నత స్థాయికి చేరింది. ప్రస్తుత ఆధునిక కాలంలో ఈ కోలాట నృత్యం అంతరించిపోతున్న కొన్ని పల్లెల్లో ఈ కోలాట సాహిత్యం పురుడు పోసుకుంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ద్వారా ఎందరో గురువులు చిన్నారులకు ఈ కోలాట మాధుర్యాన్ని తెలియజేస్తున్నారు.
హరే శ్రీనివాస. మాది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ఒక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామండి. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలి మా చిన్నారుల యొక్క చిరు ప్రయత్నమే ఈ కార్యక్రమం. దాంతోపాటు మా చిన్నారులకి మన హిందూ సాంప్రదాయాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి దాని గురించి కూడా చెబుతూ, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో దాన్ని చెబుతూ ఈ కోలాటం కార్యక్రమం అంతా ముందుకు నడిపిస్తున్నాం. అలాగే మేము తాడేపల్లిగూడెం దగ్గర ఆరుగోలు గ్రామం నాది. సుమారుగా తెలంగాణ అయితే ఎక్కడైతే దగ్గర ఒక 150 సమాజాలు తయారు చేసి గిన్నిస్ రికార్డ్ లెవెల్లో కూడా చేసి 2300 మంది గిన్నిస్ రికార్డ్ లెవెల్లో కూడా నేర్పించడం జరిగింది. అది మెయిన్ ఏంటంటే మన హిందూ సాంప్రదాయాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నాం మా కార్యక్రమం అంతా. ఇది తిరుమల తిరుపతి ఆధ్వర్యంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ యొక్క ఆధ్వర్యంలోను అలాగే పిల్లల్ని మన భక్తి భారం భక్తి వైపు కూడా తీసుకెళ్తూ అలాగే మంచి యోగా టైప్ లో కూడా ఈ కార్యక్రమం కోలాటం కూడా ఉపయోగపడుతుంది. దాని గురించి మేము పల్లె పల్లెలో, గ్రామాల్లో, పట్టణాల్లో మన హరే శ్రీనివాస కోలాటం నేర్పించడం జరుగుతుందండి. హరే శ్రీనివాస.
దాసాచ ప్రాజెక్ట్ తిరుమల తిరుపతి దేవస్థానం పగడాల ఆనంద తీర్థాచార్య గారి ఆధ్వర్యంలో మాది తాడేపల్లిగూడెం మండలం దండగర విలేజ్. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని, అలాగే ఎక్స్ సర్పంచ్ని. సుమారుగా ఒక 350 మంది 400 మంది వరకు అంతా ఆడపిల్లలనే హరే శ్రీనివాస భక్తిభావం రూపొందించాలనే ఉద్దేశంతో, శారీరక వ్యాయామం కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఇటువంటి కోలాట భజనలు భక్తిభావంతో పిల్లలు ముందుకెళ్ళి అలాగే తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ ఇటువంటి కార్యక్రమాలు హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా వృత్తి నేను చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు భక్తిభావంతో అలాగే ఋషికేశు, తిరుపతి, చెన్నై చాలా పుణ్యక్షేత్రాలు, షిరిడి ఇటువంటి చాలా పుణ్యక్షేత్రాలకి మేము వెళ్ళడం జరుగుతుంది. ఎంత దాసాచ ప్రాజెక్టు ఆనంద తీర్థాచార్యులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఇంకా ఎన్నో జరిపిస్తామని కోరుకుంటూ జిల్లాలో సుమారుగా నాకు 350-400 మంది వరకు అంతా మహిళలే ఉన్నారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇంకా నేర్పిస్తూ ఇంకా భక్తి భావాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.